సమూయేలు ప్రవక్త అంటాడు, ఇశ్రాయేలీయులందరినీ అందరూ కూడా, సార్ పాలు తాగే పిల్లలు కూడానా అందరినీ, గర్భిణీలు కూడానా అందరినీ, వృద్ధులు కూడానా అందరినీ, నడవలేని వారు కూడానా అందరినీ, దేవుని వాక్యం సెలవిస్తా ఇశ్రాయేలీయులందరినీ కూడా మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేతునని చెప్పగా. ఎందుకు ప్రవక్త పిలుస్తున్నాడో తెలుసా? ఈరోజు మనకు ప్రేమ విందు ఉంది అని కాదు, సంఘంలో ఎవరికో పెళ్లి జరుగుతుంది అని కాదు, చర్చి యానివర్సరీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కాదు. మిస్పాలేకి వచ్చిన వారి అందరి పక్షమున, ఎవరెవరు వస్తారో వాళ్ళందరి పక్షమున యెహోవాకు నేను ప్రార్థన చేతును. దైవ సేవకుడు చెప్తున్న మాట, ఎవరెవరు మందిరానికి వస్తారో వాళ్ళందరి కోసం నేను యేసు ప్రభుల వారికి ప్రార్థన చేతును. చాలామంది చెప్పచ్చు, నేను ఇంకా అయ్యగారిని కలవలేదు, మందిరానికి వస్తున్నా. నేను ఇంకా అమ్మగారిని కలవలేదు, మందిరానికి వస్తున్నా. దేవుని పిల్లలు గమనించాలి, మీ అందరి పేర్లు తెలుసునో తెలియదో, మిమ్మల్ని కలుసుకున్నారో కలుసుకోలేదో, ప్రతిరోజు ప్రతి రాత్రి ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కారుస్తూ, ప్రభువా ఈ ప్రాంగణం అంతా వారు ఆత్మలో చూస్తూ, ఈ ప్రాంగణంలో కూర్చున్న ప్రతి బిడ్డ కొరకు కన్నీరు కారుస్తూ కన్నీరు కారుస్తూ, ప్రభువా వారికి క్షేమము దయచేయి, వారిని తరిమి వెంటాడుతున్న శత్రువుల చేతిలో నుండి విడుదల దయచేయి. దేని కొరకు వారు భయపడి స్థలంలోనికి వచ్చారో భయపెట్టే ప్రతి కార్యమును యేసు నామములో వారి నుండి వారి కుటుంబంలో నుండి తొలగిపోవాలని రాత్రనక పగలనక మీ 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 కొరకు యేసయ్య పవిత్రమైన పాదముల చెంత మొరపెడుతూ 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 ఉన్నారనే సంఘటన మర్చిపోలేదు. ఈ స్థలంలో నిర్భయంగా నువ్వు కూర్చున్నావంటే నీ కొరకు సర్వోన్నతుడైన దేవుని కొరకు, దేవుని సన్నిధానంలో నీ కొరకు మొరపెట్టే ఒక గొప్ప దైవ సేవకులు దైవ సేవకురాండ్లు ఉన్నారు అనే సమాచారాన్ని దయచేసి మర్చిపోకు. సమూయేలు ప్రవక్త అంటాడు, రండి అందరం మీ కొరకు నేను ప్రార్థన చేస్తానని చెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ప్రతి వారికి నా మనవి, ఇదొక కావలి గోపురం. ఇక్కడ మీ కొరకు ప్రార్థించేవారు ఉన్నారు, ఉపవసించి ప్రార్థించేవారు ఉన్నారు. రాత్రనక పగలనక వారి ఆలోచనల్లో మీరున్నారు, వారి తలంపుల్లో మీరున్నారు. వారు తినే భోజనము కంటే, కట్టే దుస్తుల కంటే మీరు చాలా ప్రాముఖ్యమైన వారిని ఎంచుకుంటూ ప్రార్థించే దైవ సేవకులు, దైవ సేవకురాలు ఈ స్థలంలో ఉన్నారు. దయచేసి నా మాటలు అర్థమైన బిడ్డలు గట్టిగా చప్పట్లు కొట్టి మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మీరు ప్రార్థించండి అని దైవ సేవకులు వెళ్ళి పడుకోవడం లేదు. మీరు ఉపవసించండి అని చెప్పి దైవ సేవకులు వెళ్ళి తినడం లేదు. చాలా దగ్గర అట్లా జరుగుతుందేమో నాకు తెలియదు. మీ అందరికీ నా మనవి, కొన్ని దగ్గరలో ఆ రీతిగా జరగచ్చు. బైబిల్ సెలవిస్తుంది, మీరందరూ రండి, మీ పక్షమున నేను యెహోవాకు ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొన్నారు. మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. హల్లెలూయా. మిస్పాలో వారు కూడుకున్న తరువాత బైబిల్ సెలవిస్తుంది, వారు నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. ఈ విషయాన్ని బాగా గమనించాలి. మిస్పాలేకి వచ్చిన వారందరూ కూడా ఎక్కడున్నారు అంటే యెహోవా సన్నిధిలో ఉన్నారు. ఈ కావలి గోపురంలో కూర్చున్న ప్రతి బిడ్డ దేవుని సన్నిధిలో ఉన్నారు. దానర్థం మీరే కాదు, మీతో పాటు నాతో పాటు ప్రభువు కూడా ఉన్నాడు. ఇది ఏమి అంటే ఆయన సన్నిధి. ఇదేమి అంటే ఆయన సన్నిధి. నేను మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నా, నేను మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను, పైన ఉన్న వారిని కూడా చూస్తున్నాను. ఎందుకంటే మీ సన్నిధిలో నేనున్నాను కాబట్టి, నా సన్నిధిలో మీరున్నారు కాబట్టి. ప్రభువు కూడా ఈ స్థలంలో ఉన్నారు. ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నారు. ప్రతి వారిని ఆయన చూస్తూ ఉన్నాడు.
ప్రతి వారిని, చిన్నపిల్లల్ని, పెద్దవారిని, వృద్ధుల్ని, కష్టముతో వచ్చిన వారిని, నిందతో వచ్చిన వారిని, అవమానముతో వచ్చిన వారిని, సమస్య పెద్దదైపోయిన వారిని, ఇంకా అనేక సమస్యలతో ఉన్న వారిని అందరినీ ఆయన చూస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి, ఎవరైనా ఆ కావలి గోపురంలో కాపురం ఉంటున్నటువంటి, కాపు కాసేటటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి సన్నిధానం లేకి మనం వచ్చాము. ఈ సన్నిధిలో వారు చేసిన పని ఏమిటంటే నీళ్లు చేది ఆ నీళ్లు దేవుని సన్నిధానంలో కుమ్మరించారని వాక్యం సెలవిస్తారు. నీళ్లు చేది నీళ్లు కుమ్మరించడం ఏమిటి అనే ఆలోచన మనకు రావచ్చు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు. నరుని హృదయమును గూర్చి మాట్లాడుతూ అది అగాధము అని అన్నాడు. మనిషి హృదయం ఎటువంటిదంటే అగాధం, అడుగులేని ఒక పెద్ద గొయ్యి. ఆ హృదయంలో ఏముందంటే బైబిల్ సెలవిస్తారు, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? మోసము, ఘోరమైన పాపము, ఘోరమైన పాపాలు కలిగినటువంటిది హృదయం. దేవుని సన్నిధానం వచ్చిన ప్రతి ఇశ్రాయేలీయుడు చేసిన పనేమిటంటే నీళ్లు చేది దేవుని సన్నిధానంలో కుమ్మరించెను. అంటే మన హృదయంలో ఎక్కడెక్కడ ఏమేమి పాపాలు దాగున్నాయో అవన్నీ కూడా చేది అవన్నీ కూడా ప్రభు సన్నిధానంలో కుమ్మరించాలి. అప్పుడు మన ఉపవాసానికి విలువ ఉంటుంది. దయచేసి గమనించాల్సింది, మనము ఎన్ని రోజులు ఉపవాసం ఉండి మన హృదయంలో ఇంకా ఎక్కడో ఏదో దాచుకొని ఉంటే దాని ద్వారా యెహోవా సన్నిధానం లేకొచ్చిన నీవు, కావలి గోపురం లేకొచ్చిన నీకు మేలు జరగకపోవచ్చు, మేలు జరగకపోవచ్చు. దయచేసి గమనించాలి. అయ్యగారికి మీ హృదయం తెలీదు, మీ హృదయం అయ్యగారి హృదయం మీకు తెలీదు. మనందరి హృదయములను ఎరిగిన పరలోకపు తండ్రి ఈ స్థలంలో ఉన్నాడు. ఇశ్రాయేలీయుల స్థలములో కూడుకొని నీళ్లు చేది, ధనర్థం బావిలో ఉన్న నీళ్లు తోడడం కష్టమే, నీ లోపలున్న పాపాలు బయటికి తీసుకురావడం కష్టమే, నీ లోపలున్న పాపాలు బయటికి తీయాలంటే కష్టపడాలి. అదే రీతిగా రాత్రి సమయమందు యాకోబులో ఉన్న పాపం బయటికి రావటానికి రాత్రంతా పోరాడాడు, రాత్రంతా పోరాడాడు. పదిహేడు రోజులుగా పోరాడుతూ ఉన్నావు. దేవుని ఆత్మ నీతో చెప్తుంది, ఈ తప్పు విడిచిపెట్టు, ఈ తప్పు విడిచిపెట్టు. నీ ఆత్మ చెప్తుంది, ఇదొక్కటే కదా బలహీనత, ఇదొక్కటే కదా, ప్రభు కనికరిస్తాడు, ప్రభు క్షమిస్తాడని. నీ ఆత్మకు నీ శరీరానికి పోరాటం జరుగుతూనే ఉంది. పదిహేడు రోజులుగా పోరాటం జరుగుతూ ఉంది. ఈ పోరాటంలో ఈ మధ్యాహ్న సమయమందు నీకు విజయం రావాలి. నీ లోపలున్న ప్రతి ఒక్కటి నీళ్లు తోడినట్లుగా తోడి ఆయన సన్నిధానములో కుమ్మరించ ప్రభు చూస్తాడు. కుమ్మరించబడిన వాటిలో ఇంకా నీలో ఏమైనా ఉందానని ప్రభు ప్రతి హృదయంలోటి పాపము ఎరుగును. రాజశేఖర్ హృదయంలో పాపము ఎరుగును, రాజు పాస్టర్ హృదయంలో పాపము ఎరుగును, ప్రతి వారి హృదయంలో ఉన్న పాపము ఎరుగును. నేను తోడి పోసేటప్పుడు ఆయన చూసిన పాపం తోడి బయటికి వచ్చాదా లేదా అని ప్రభు చూస్తూ ఉంటా. దయచేసి గమనించాలి. వెనకేమో శత్రువులు, ముందేమో యెహోవా సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను చూసేది నీవు ఎన్ని పాపాలు తోడిపోసేసావని. నీవు చూసేది నిన్ను తరుముతున్న శత్రువుల్ని చూసి, వాళ్ళని చూసి నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను నా కుటుంబాన్ని కాపాడు, నా పరిస్థితుల్ని కాపాడు, కాపాడు అని బిగ్గరగా పదిహేడు రోజుల నుండి ఏడ్చాం. పదిహేడు రోజుల నుండి ప్రభు కూడా చూస్తూ ఉన్నాడు. ఇందులో ఉన్నవి ఏ ఏ చెడును తోడి ఆయన సన్నిధానంలో పోసేసావోనని. ఎప్పుడు ఈ హృదయంలో ఉన్న చెడంతా తోడి ఆయన పాదాల చెంత పోస్తావో అప్పుడు నీలో ఉన్న ఆ ఖాళీని చూసి ప్రభులు వారు సంతోషించి అంటాడు. అప్పుడు అంటాడు, ఆ శత్రువులను చూసి ఆయన భయపెడతాడు, ఆయన భయపెడతాడు.